Hi friends, welcome to Telugu Muchatlu channel. Star beauty Sai Pallavi ప్రస్తుతం నాగ చైతన్య తండేల్ సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ప్రతిరోజు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ పలు పోస్టులు షేర్ చేస్తూ ఉంటుంది. అందులో తన చెల్లి పూజా కన్నన్తో కలిసి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. అయితే సాయి పల్లవి చెల్లి కూడా ఒక నటి. ఈమె కూడా ఓ సినిమాలో నటించింది. ఇక ఆ తర్వాత ఆఫర్లు రాకపోవడంతో ఇండస్ట్రీకి దూరమైంది. రీసెంట్గా సాయి పల్లవి చెల్లెలు పూజ ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరిగిన విషయం తెలిసిందే. అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో ఆమె నిశ్చితార్థం చేసుకుంది. ఇందుకు సంబంధించిన ఫోటోలను సైతం సాయి పల్లవి అలాగే ఆమె చెల్లెలు పూజ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఇక వీరి నిశ్చితార్థంలో సాయి పల్లవి డ్యాన్స్తో అదరగొట్టిందని చెప్పాలి. అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాని షేక్ చేశాయి. అయితే ఈ ఎంగేజ్మెంట్లో తన చెల్లి పూజతో సాయి పల్లవి డ్యాన్స్ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.